ఫోర్ పర్సెంట్ తీసే సమస్య ఏదో ఒకవేళ తీస్తారు అని అంటే ఫస్ట్ నా తలే ఇస్తాను ఇన్షాల్లా నేను నిలబడతాను మీకు కళ్యాణ్ గారితో నేను మాట్లాడాను ఆ కళ్యాణ్ గారు నాకేమన్నా అంటే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అనేది కేంద్రంలో నెక్స్ట్ వస్తుంది సో ఆ వస్తుంది కాబట్టి మనం ఏదైనా అప్పుడు జగన్ అయినా అక్కడికి వెళ్ళాలి అంటే వైసీపీ ప్రభుత్వం అయినా ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళింది అక్కడికి వెళ్ళి అడుగుతుంది సో రేపు మనం మనం వచ్చినా కూడా రేపు వచ్చేది బీజేపీ అక్కడ సో ఆ బీజేపీ వస్తుంది కాబట్టి సో మనం మన సన్నిహితులు ఏమంటారు మనకు మంచి మంచి మాటలు కానీ ఏమంటారు ఆ సన్నిహితం అనేది బాగుందంటే మనం అడిగి తీసుకోవచ్చు మన మనం మనం ఆంధ్రప్రదేశ్కి మనం ఏం కావాలో అడగచ్చు సో తెలియని మనిషిని అడగడానికి తెలిసిన మనిషిని అడగడానికి చాలా తేడా ఉంటుంది సో ఆ సంబంధాలని ఆయన దాన్ని క్రియేట్ చేసుకున్నారు సో దానివల్ల ఈ ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయి కదా సో కేంద్రం ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా ఎలక్షన్స్ బాగా జరుగుతాయి ఆ ఏ కొట్లాట్లు లేకుండా ఏ మార్పులు లేకుండా సో బూత్ దగ్గర ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎలక్షన్స్ బాగా జరుగుతాయి అని చెప్పి కలుపుకోవడం జరిగింది సో దాన్ని కాజుగా పెట్టుకొని ముస్లిమ్స్ అందరికీ బీజేపీతో కలిసింది బీజేపీతో కలిసింది మనకు బీజేపీ చెప్పింది మోదీ అమిత్ షా చెప్పాడు రిజర్వేషన్ చేసిన రిజర్వేషన్ తీసే సమస్య లేదు కళ్యాణ్ గారు కూడా నేను చెప్పాను కళ్యాణ్ గారు చెప్పారు రిజర్వేషన్ తీసేస్తే నేను ముందుంటాను నేను వస్తాను మీకు నేను హామీ ఇస్తున్నాను అలాంటి పరిస్థితి వస్తే నేనే ఫస్ట్ అడిగే వ్యక్తిని అవుతాను విమర్శించే వ్యక్తి నేనే అవుతానని చెప్పి కళ్యాణ్ గారు నాకు చెప్పడం జరిగింది సో అలాగే నేను ఇప్పటివరకు నేను ముస్లింలలో ఎప్పుడు మాట్లాడలేదు నేను చెప్తాను కదా ఆ ఇండియన్ సో నేను ప్రతి ఇంట్లో ఒక కుర్రోడిని నేను ప్రతి ఇంటికి కొడుకుని అబ్బాయిని వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడిని కానీ ఇది పరిస్థితి వచ్చింది కాబట్టి చెప్తున్నాను యాజ్ అ ముస్లింగా ప్రతి ఒక్కరికి ఇలాంటి పరిస్థితులు వస్తే నేనున్నాను మీరు మీరు నన్ను నన్ను మీరు ముందు పెట్టచ్చు సో నాలుగు పర్సెంట్ ప్లేస్లో ఇంకా ఆరు పర్సెంట్లు కనుక్కొని టెన్ పర్సెంట్ తీసుకుందాం కానీ ఫోర్ పర్సెంట్ వదిలే సమస్య లేదు అది జరగని పని సో దయచేసి మీరు అందరు నమ్మండి జనసేనాన్ని గెలిపించండి కూటమి గెలిపించండి అలాంటి పరిస్థితులు రాకుండా నేను ముందుంటాను ఒకవేళ అలాంటి ఏదైనా జరిగితే ఇన్షాల్లా నా నేనే షహీద్ అవుతాను నేనే మీ ముందు ఉంటాను నేనే చెప్తున్నా కదా నా తల ఇస్తాను నేను అలాంటి ఏదైనా జరిగితే తీసుకోవచ్చు నేను నేను ముస్లింస్ నేను నిలబడడానికి షహీద్ అవ్వడానికి నేను రెడీగా ఉన్నాను సో అలాంటి ఏం భేదాలు పెట్టుకోవద్దు మీరు దయచేసి జన జనసేనని గెలిపించండి గాజేంద్ర స్మృతికి ఓటేసి గెలిపించండి మేము ఉన్నాం మేము వస్తాం అని మీరు ఏది చాలా మందికి ముస్లింస్ కొంతమంది సినిమా అతను కదా హరామ్ తింటాడు కదా సో అతనికి ఏం తెలుసు అని చెప్పి సినిమా సినిమా సినిమాడు కదా హరామ్ తింటాడు దానికి ఏం తెలుసు సార్ నేను నేను చేసే పని సినిమా సార్ నేను ఏ రోజు ఖురాన్ కొన్ని కొన్ని కురాని కొన్ని ఉంటాయి సార్ బార్డర్ ఉంటుంది ఆ బార్డర్ ఎప్పుడు దాటేలా సో దయచేసి నన్ను నమ్మండి నన్ను నమ్మి జనసేనకి నేను గాజు గాజు గుర్తికి ఓటేయండి టీడీపీని గెలిపించండి కూటమిని గెలిపించండి లో ఉండి ఫైట్ చేసి మనకు కావాల్సి తీసుకున్నాం ఆట బయట ఉండి గ్రీస్ బయట ఉంటే మనం ఓన్లీ వేడుక చూడాల్సి వస్తుంది గ్రీస్ లోపల ఉంటేనే మనం మన హక్కులో మనం తీసుకొని రాగలం సో నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఒకవేళ మీకు తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి బట్ రాబడే రోజులు అనేది ఖచ్చితంగా మంచి గురించి మీరందరూ మమ్మల్ని మమ్మల్ని సహకరిస్తారని మనసే నేను గెలిపిస్తారని ఆశిస్తున్నాను జై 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 జనసేన జై హింద్